నమస్తే, welcome to SV news. Congress party అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలో పింఛన్ పెంపు అని చెప్పి వికలాంగులను ద్రోహం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయూత పథకం కింద వికలాంగులకు 6,000 రూపాయలు, వృద్ధులకు 4,000 రూపాయలు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ అన్నారు. చేయూత పథకంతో పాటు వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి టీఆర్వీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు షైక్ నయూం డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు చేయూత పథకం, ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సమితి డిమాండ్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చేయూత పథకం అమలు చేస్తామని, దివ్యాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని అభయహస్తం మేనిఫెస్టోలోని 29వ అంశంలో పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన హామీని ఎందుకు అమలు చేయడం లేదు? రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చేయూత పథకం అమలు చేయాలి, నిర్ణయాన్ని ప్రకటించాలని టీఆర్వీఎస్ డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో వికలాంగుల నాయకులు కర్ణాటి జయకృష్ణ, మెంతబోయిన అంజయ్య, ఎరుకాల రవి, ప్రభుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్న దివ్యాంగుల పక్షాన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము అడిగేది ఒకటే, ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మీరు వికలాంగులకు 6,000 పెన్షను, వృద్ధులకు 4,000 పెన్షను పెంచుతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. నిన్న మీరు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో దివ్యాంగులకు మరియు వృద్ధులకు కొత్త పింఛన్లతో పాటు పాత వాటిని పెంచే దానిపై ఎలాంటి స్పందన లేదు. పాత బడ్జెట్నే కేటాయించడం జరిగింది. ఈరోజు ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుంది. మా దివ్యాంగులందరికీ 6,000 పెన్షను, వృద్ధులకు 4,000 పెన్షను పెంచి మీ యొక్క మాటను నిలబెట్టుకోవాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగుల అందరి పక్షాన ఒక తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సమితి తరపున రాష్ట్ర అధ్యక్షుని హోదాలో మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం. మీరు సానుకూలంగా స్పందించి మీ యొక్క తప్పును సరిదిద్దుకొని వెంటనే 6,000 4,000 రూపాయల పెన్షన్ని ఇవ్వకపోతే, వచ్చే నెల నుంచి ఇవ్వకపోతే మేము మాతో పాటు కలిసి వచ్చే ప్రతి ఒక్క సంఘాన్ని కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉన్న దివ్యాంగుల్ని ఏకం చేసుకొని మేము మీ యొక్క ప్రభుత్వంపై తిరుగుబాటు చర్యని చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క ప్రగతి భవన్ కానివ్వండి, లేకపోతే మీ యొక్క ఇండ్లను కానివ్వండి ముట్టడించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీరు మీ యొక్క రేవంత్ రెడ్డి గారు మీరు మరియు మీ యొక్క రాహుల్ గాంధీ గారు అన్ని సభల్లో ఖచ్చితంగా వికలాంగుల పెన్షన్ని 6,000 పెంచుతామన్నారు, 4,000 రూపాయలు వృద్ధులకు ఇస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికడం జరిగింది. కానీ ఈరోజు మీరు అసెంబ్లీ సాక్షిగా మా